హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీకి దగ్గరలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. సో ఇది మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది కంపేరింగ్ టు మార్కెట్ ప్రైస్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతామండి. చూడొచ్చండి, ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి Lam village అండి, గుంటూరు. 200 గజాలు అయితే సేల్కి వచ్చిందండి ఇక్కడ ల్యాండ్. ల్యాండ్ వచ్చేసి మనకి East facing అండి, 33 feet road అయితే ఉంటుంది. అక్కడ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి, చూడొచ్చు మీరు వీడియోలో. పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయండి కన్స్ట్రక్షన్ జరుగుతా. సో చాలా మంచి ప్రాపర్టీ అండి ఇది, ఎవరు మిస్ చేసుకోవద్దు. చలపతి ఇంజనీరింగ్ కాలేజీకి అలాగే ఆచార్య నాగార్జున అగ్రికల్చర్ యూనివర్సిటీకి కూడా చాలా దగ్గరగా ఉండిద్దండి ఈ ల్యాండ్. చూడొచ్చు, పెద్దగా బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఇది మెయిన్ రోడ్ అండి. చాలా మంచి ప్రాపర్టీ అండి, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 42 లక్షలు అండి, 42 lakhs. మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది, చూడొచ్చు. చాలా మంచి ప్రాపర్టీ అండి. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది ఏర్పాటు చేస్తామండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.